ఓలా జరంతా లాలి జరంతా ఐ జరంతా మన వీడియోలో కూడా జరంతా చూడరులా. అందరు ఎట్లున్నారు, మంచిగున్నారా? అందరు ఎట్లున్నారు అనేది కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. Welcome to my YouTube channel Tunishastoriesandvlogs and welcome to another my new video.
నేనైతే లేట్ చేయకుండా అటు వ్లాగ్ ముచ్చట్లోకి వెళ్ళిపోతా. ఇంకా మీరు కూడా లేట్ చేయకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే కొట్టేసేయర్రి.
ఇప్పుడు మేమైతే నరకాసుర వదన దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. యాక్చువల్లీ మన దసరా అప్పుడు వచ్చేసి ఉరుసుగుట్టలో ఆ రావణాసురుణ్ణి కాలుస్తారో, ఎంత గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తారో ఇంకా చాలా మందికి తెలిసిన ముచ్చట, ఇంకా వరంగల్ వాళ్ళకైతే చెప్పాల్సిన అవసరం లేదనమాట. సెలబ్రేషన్ చాలా బాగా జరుగుతాయి, ఎక్కువ మంది కూడా వస్తారనమాట. సో ఆ రోజైతే మిస్ అయినా నేను, ఆ రోజు అయితే వెళ్ళలేదు. యాక్చువల్లీ ఈ రోజు కూడా వెళ్దామని అసలుకి నా మైండ్లో కూడా లేకుంటుండే. ఇంకా మా బావ అప్పటికప్పుడు తీసుకెళ్ళిండు అనమాట. యాక్చువల్లీ మా చెల్లె కూడా ఉంది. మేము ఏంటంటే ఆల్రెడీ పడుకుండిపోయినాము. ఈవినింగ్ క్వార్టర్ టు సిక్స్ వరకు ఇంకా మేము స్లీప్లోనే ఉన్నాము. పాపం మా కోసం మస్తు వెయిట్ చేసిండు మా బావ, ఎప్పుడు లేసి ఎప్పుడు వెళ్దాం అన్నట్టుగా. సో ఇంకా మేమైతే అటు ఇటు బొరుతుంటే వచ్చి ఏమైంది వెళ్దామా, స్టార్ట్ అవుతుంది కావచ్చు వస్తావా అనేసి అడిగితే ఇంకా ఎందుకులే ఆయన డిసప్పాయింట్ చేయడము, ఇంకా వీడియో కూడా తీసుకున్నట్టు ఉంటుంది, మీకు కూడా చూపించినట్టు ఉంటుంది కదా అని ఇంకా అప్పటికప్పుడు అయితే ఆ రెడీ అయి ఉండే. Because రోజు సండే ఉండే అనుకుంటా నాకు తెలిసి. ఫుల్ వామిటింగ్స్ అయినాయి because Sunday రోజు నాన్ వెజ్ అందరు తీసుకొచ్చుకుంటారు కదా చుట్టుపక్కల వాళ్ళు. ఆ స్మెల్లులకి నాకు ఆ రోజు బీభత్సంగా వామిటింగ్స్ అయ్యి ఉండే. సో అందుకు ఎస్ ఆ రోజైతే నాకు బీభత్సంగా వామిటింగ్స్ అయిపోయింది. అండ్ ఇంకా మా చెల్లె కూడా వచ్చింది కాబట్టిగా ఇంకా మా బావనైతే బయట నుంచే బాస్మతి రైస్తో చేసిన ఫ్రైడ్ బిర్యానీ ఉంటుంది కదా, సో అదైతే తీసుకొని వస్తే వాళ్ళు ఆఫ్టర్నూన్ లంచ్ చేసిళ్ళు. ఆ రోజు ఇంట్లో కూడా ఏం ఫుడ్ ప్రిపేర్ చేయాలి యాక్చువల్లీ. ఇంకా వాళ్ళిద్దరైతే అదే తినేసి ఉంటుండే. నేనైతే ఇంకా ఆ రోజు మార్నింగ్ నుంచి అసలు ఏమంటే ఏం తినలేదు. మార్నింగ్ లేచినప్పుడు వామిటింగ్ చేసుకున్నా, ఎట్లా పడుకున్నా అట్నే పడుకొని ఉండే. ఒక వామిటింగ్ వచ్చినప్పుడే లేచుడు, వామిటింగ్ చేసుకున్నాడు, పడుకున్నాడు, అట్లనే అయిపోయింది. కొంచెం ఇంక పడుకొని లేచినాక ఈవినింగ్ కల్లా కొంచెం రిలీఫ్ అయింది. అండ్ నాకు కూడా ఆకలి వేయడం స్టార్ట్ అయింది, మార్నింగ్ నుంచి ఏం తినలేదు కాబట్టి. సో ఇంకా బయట లైట్గా ఏమన్నా తిందాం అన్నట్టుగా ఇంకా నేనైతే స్టార్ట్ అయిపోయినా అనమాట. ఓ ఏమంత హడావిడిగా రెడీ అవ్వట్లేమో, నార్మల్గానే మా చెల్లెదో ఇంతంత పాన్స్ ఉంటే అది అప్లై చేసుకున్నాను, జుట్టు వేసుకున్నా, డ్రెస్ వేసుకున్నా, అంతే. అంతకు మించి హెవీగా ఏం రెడీ అవ్వట్లేను. హెవీగా రెడీ అవ్వాల్సిన ఇంట్రెస్ట్ కూడా నాకైతే లేదు. యాక్చువల్లీ ఈ వీడియో షూట్ చేసి కూడా చాలా డేస్ అయిపోతుంది. దివాళీకి టూ డేస్ బిఫోర్ అంటే ఇప్పటివరకు ఒక థర్టీన్ టు థర్టీన్ డేస్ అవుతుంది అనుకుంటా నాకు తెలిసి, థర్టీన్ ఫోర్టీన్ డేస్ అవుతుంది. అసలు అప్పటి నుంచి నాకు కొంచెం మైండ్ అసలు బాగాలేకుంటుండే. కొందరు వాళ్ళ కొన్ని రోజుల నుంచి నాకు సాటిస్ఫాక్షన్ లేకుండా పోతుంది. చాలా బాధపడాల్సి వస్తుంది అనమాట. ఆ బాధలో అంత చికాకులో ఉండి ఇన్ని రోజులు ఈ వీడియోని ఎడిట్ చేయలే, అప్లోడ్ చేయలేదు. ఎప్పుడో చేయాల్సింది బట్ చేయలేదు.
అంటే
దివాళీకి ముందు దసరా తర్వాత తీసిన వీడియోస్, దసరా ముందు తీసిన వీడియోస్ ఉంటేనే ఆల్రెడీ అవి ఎడిట్ చేసుకొని పెట్టుకొని ఉండే. దివాళీకి ఇంటికి వెళ్తాం కాబట్టి మధ్యలో గ్యాప్ రావద్దు అన్నట్టుగా నేను ఇంకా ముందు జాగ్రత్తతోటి ముందే కొన్ని లాంగ్ వీడియోస్ అప్లోడ్ అంటే షెడ్యూల్ చేసి పెట్టుకున్నాను. ఇంకా అవే ఇప్పుడు ఇన్ని రోజులు అప్లోడ్ అవ్వకుండా వచ్చినాయి అనమాట.
అసలు ఒక ఫిఫ్టీన్ డేస్ నుంచి నేను ఎట్లాంటి వీడియోస్ కూడా ఇంట్లో షూట్ చేయట్లేను. ఇప్పుడు వచ్చిన వీడియోస్ అన్నీ మీకు fifteen days back old videos.
ఏ
అస్సలు మనసు మైండ్ అస్సలు నాకు బాగాలేదు, అసలు ఓపిక కూడా లేదు నాకు. ఎందుకు అసలు ఈ ప్రెగ్నెన్సీ స్టార్ట్ అయిన దగ్గర నుంచి, యూట్యూబ్ గ్రోత్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి మనసుకి తృప్తి లేకుండా పోతుంది. ఈ ఇక అవన్నీ ఇంక ఇప్పుడు మాట్లాడే ఓపిక ఇంట్రెస్ట్ కూడా నాకు లేదు ఇలా. నిజంగా సందర్భం సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా మీతో అయితే షేర్ చేసుకుంటా నా బాధకి ఇంత మైండ్ ఖరాబ్ కావడానికి రీజన్స్ ఏంటన్నది కూడా. ఇంకా ఆబ్వియస్లీ మా బావకి ఎనీ టైం చేసుకుంటే వర్క్ ఉంటూనే ఉంటుంది అనమాట.
నేను.
ఇంకా మమ్మల్ని అయితే వచ్చేటప్పుడు ఇక్కడ మధ్యలో ఆపేసిండు, ఆయనకి ఏదో ఆఫీస్ వర్క్ ఉంటే చూసుకోవడానికి వెళ్ళిండనమాట. సో ఇంకా మధ్యలోనైతే స్నేహ అమ్మ వాళ్ళు ఉంటారు కదా, సో వరంగల్ స్నేహ అని ఉంటుంది, మేబీ వరంగల్ వాళ్ళకి తెలిసి ఉండొచ్చు. సో అమ్మని అయితే కలిసిళ్ళు అనమాట. ఇంకా దివాళీ ఫెస్టివల్ కాబట్టి ఇంకా వాళ్ళు ఇంకా వాళ్ళ వర్క్లో వాళ్ళు తిరుగుతూ ఉంటే నాకైతే కనిపించిళ్ళు. యాక్చువల్లీ వెళ్దాం అనుకునే టైంకి ఇంకా మా బావ వచ్చిండు. ఇంకా అప్పటికే మాకు లేట్ అయింది కాబట్టి కలవలేకపోయినాను. అండ్ అన్ని చుట్టూ గ్లాస్ ఉన్నాయి, వాళ్ళు గ్లాస్ లోపల ఉన్నారు. ఆ లోపలికి ఎట్లా వెళ్ళాలో కూడా నాకు అర్థం కాలేదు. వాళ్ళు బయటకు వస్తే కలుద్దామని చూసినాను కానీ ఇంకా వాళ్ళైతే ఎంతకీ బయటికి రాలేదు. ఇంకా మేమైతే కలవకుండానే వెళ్ళాల్సి వచ్చింది. యాక్చువల్లీ తను నాకు తెలుసు, ఆల్రెడీ తనతో మన ఛానల్లో వీడియోస్ కూడా ఉన్నాయన్నమాట. సో మిస్ అయిపోయిన ఛాన్స్ అనిపించింది. ఇంకా నెక్స్ట్ టైం కలుద్దాంలే అన్నట్టుగా ఇంక ఇక్కడికైతే వచ్చినాము. ఇంకా మా బావనైతే మధ్యలో ఒక చిన్న షాపింగ్ చేద్దాము, మహాగాడికి ఇన్నర్స్ తీసుకుందాము, ఇంకా రేపు మేము ఊరికి వెళ్దాం అనేసి అనుకుంటున్నాము దివాళీ ఫెస్టివల్కి. అంటే ఈ వీడియో షూట్ చేసిన నెక్స్ట్ డే రేపు అని అంటే నేను మండే రోజు అనమాట. ఇది సండే రోజు షూట్ చేసిన కదా, మండే రోజు ఊరికి వెళ్దాం అనేసి అనుకుంటున్నాం. మళ్ళీ ఆ రోజు ఓపిక ఉంటుందో ఉండదో, అండ్ టైం సెట్ అవుతుందో సెట్ కాదో, వెళ్ళేటప్పుడు ఎందుకు లగేజ్, అండ్ మా చెల్లి ఉంది, మహా ఉంది, నేను బావ అందరం ఒకటే బైక్ మీద వెళ్ళాలి కాబట్టి రిస్క్ అవుతుంది. తీసుకుందాం అంటే ఆహా వింటాడా అస్సలు అంటే అస్సలు వినడు. అక్కడ లేట్ అయిపోతుంది వెళ్ళాలి, వచ్చేటప్పుడు తీసుకుందాం అంటాడు. అక్కడ అది అయిపోయేసరికి లెవెన్ ట్వెల్వ్ అవుతుంది. వచ్చేటప్పుడు ఏం షాపులు ఉంటాయి చెప్పండి. ఇక సర్లే ఎందుకు ఇక అప్పటికి లేట్ అయింది అంటున్నా, మళ్ళీ పబ్లిక్ వస్తే నాకే ఇబ్బంది అవుతుంది అనుకోని బయలుదేరినామా. తీరా ఇక్కడికి వస్తే ఆల్రెడీ సీట్స్ అన్నీ ఫుల్ అయిపోయినాయి అనమాట. ఇంకా లక్కీగానైతే మాకు మా బావ సీట్స్ దొరకబట్టించిండు. యాక్చువల్లీ మేము దసరా అప్పుడు వెళ్ళినప్పుడు మాకు విఐపి టికెట్స్ ఉండడం వల్ల మంచి, అప్పుడు మా చెల్లె, మా చింతమ్ము, నేను, ఇంకా మహా అండ్ భగత్ అందరం వెళ్ళుండే. అప్పుడు మాకు మంచి సీ సీట్స్ దొరికినాయి. అండ్ చాలాసేపు ఉన్నాము, అందరం ఉన్నాం కాబట్టి టైం పాస్ అయ్యి ఉండే. ఇంకా ఇక్కడికి వచ్చినాక మా చెల్లె కూడా, ఇంకా మా చెల్లె వాళ్ళ రిలేటివ్స్ వస్తే మా చెల్లి వాళ్ళని కలవడానికి వెళ్ళిపోయింది. ఇంకా మేముండి, అప్పుడంటే నేను కొంచెం ఊపులో ఉండేదాన్ని, ఇప్పుడు ప్రెగ్నెంట్ కాబట్టి అనీజీ ఉన్నా కాబట్టి నాన్న అస్సలు లోపల ఉండలేకపోయినా. సీట్స్ దొరికినా కానీ మాకు చైర్స్ ఉన్నా కానీ నేను ఉండలేకపోయినా. Because మేము వెళ్ళేసరికి ఇంకా అసలు ప్రోగ్రామ్ అప్పుడప్పుడే స్టార్ట్ అవుతుంది, ఇంకా డ్యాన్స్లు స్పీచ్లు అవే ఉన్నాయి, ఇంకా గెస్ట్లు కూడా రాలేదు, వాళ్ళకి సన్మానాలు అవన్నీ అయిపోయినాక నరకాసురుని కాలుస్తారు. సో అంతసేపు అక్కడ కూర్చొని ఉండడం నా వల్ల కాలేదు. Because కొంచెం కూర్చొని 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 పొట్ట మీద ఎఫెక్ట్ పడ్డట్టు అనిపించింది. ఇంకా అందుకోసమే బయటకు వచ్చి ఇంకా కొన్ని స్నాక్స్ అయితే తిన్నాము. ఇది ఏందో కూడా నాకు తెలియదు. ఫర్ the first time అయితే మా బావ తీసుకున్నాడు. అందరు ఎగబడుతున్నారు, అంత బాగుంటుందా taste. Each one fifteen rupees అంట. ఇప్పుడు మా చెల్లె చేతిలో ఉన్న రెండు థర్టీ రూపీస్. అయ్య బాబోయ్, అసలు థర్టీ రూపీస్కి వరెస్ట్ అసలు. ఉప్పు ఈసముల్లా నిజంగా, అసలు ఏం లేదు అలా. అసలు తిన్ ఉట్టిగానే డొప్పలనే ఇంతంత ఆనియన్స్ అవి ఇవి వేసి ఇచ్చిళ్ళు. ఏమో వేరే దగ్గర టేస్ట్ ఎట్లుంటుందేమో కానీ ఇక్కడ మాత్రం ఇంతమంది జనాలలో మాత్రం టేస్ట్ అస్సలు అంటే అస్సలు బాగాలేదు. టు బీ ఫ్రాంక్ నాకైతే అస్సలు నచ్చలేదు. మా చెల్లి నేనైతే అసలు కొన్నందుకు ఏదో తినాలి అన్నట్టుగా తిన్నది మా చెల్లి. నేనైతే ఇంకా మా బావకు తెలియకుండా పడేసిన అనమాట. ఇంకా అది పక్కన పెట్టేసి వచ్చి ఇక మా చెల్లెకైతే ఇంకా ఇట్లాంటివి ఉంటాయి కదా సలాడ్లు, బయటికి వెళ్తే అవి ఏమంటారు ఓరియో షేక్లు సలాడ్లు ఇట్లాంటివి అంటే బాగా ఇష్టం. ఇంకా నా మహానైతే ఇంకా అస్సలు అంటే అస్సలు ఆగుడే లేదు, నాన్ స్టాప్ ఇంకేదో ఒకటి కావాలంటుంది. అక్కడ పిల్లలకు సంబంధించిన బొమ్మల చా ఐస్ క్రీమ్స్ అవి. ఇంకా రెండైతే తీసుకున్నాం. మా చెల్లి ఒకటి తిన్నది ఓరియో షేక్ సంథింగ్ దాది, మేము ఓన్లీ బాదం మిల్క్ లాంటివి తీసుకొని ఇంకా మహా నేను ఇంకా భగత్ అయితే షేర్ చేసుకున్నాం.
ఆ, నేను తీస్తలే. అరే లైట్ ఆఫ్ చేయరండి.
యాక్చువల్లీ మా బావ మమ్మల్ని తీసుకెళ్ళేటప్పుడు ఏం చెప్పిండనంటే, ఉరుసుగుట్టలో రావణాసురుణ్ణి చేసినప్పుడు వచ్చినంత పబ్లిక్ ఇప్పుడు రారు, because ఇంకా అప్పుడంటే పెద్ద ఫెస్టివల్ కాబట్టి, అంటే అందరికీ దసరా సెలబ్రేషన్స్, బతుకమ్మ సెలబ్రేషన్స్ చేసుకుంటారు కాబట్టి, ఇంకా వరంగల్ తెలంగాణలో అది ఫేమస్ కాబట్టి అప్పుడు బీభత్సంగా జనాలు ఉంటారు. ఇప్పుడు ఎవ్వరు ఉండరు అని చెప్పిండు. అంటే ఎక్కువ ఎవరు ఉండరు మీన్స్ ఎక్కువ ఉండరు, అంత క్రౌడ్ ఉండరు అని చెప్పిండు. అసలు అప్పుడన్నా ఇంత క్రౌడ్ ఉండరు లేరు కానీ అమ్మ బాబా ఏం మంది ఏం జనాలు అసలు బీభత్సంగా వచ్చిళ్ళు. మేబీ ఆ రోజు సండే అవ్వడం వల్లనే ఏమో కానీ సందు లేదు అసలుకి. మన సబ్స్క్రైబర్స్ అయితే చాలా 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 మంది కలిసిళ్ళు, చాలా మంది నాతో మాట్లాడేళ్ళు. ఈవెన్ ఒకరైతే ఇంకా నేను చికాకు పడి కోపంలో అరుస్తున్న టైంకే కలిసిళ్ళు అనమాట. మస్తు అంటే మస్తు మంది కలిసిళ్ళు. అంతమంది కలిసి అంతమంది గుర్తుపట్టి అంతమంది మాట్లాడతారని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అసలుకి. ఇంకా మా చెల్లి వీళ్ళందరూ అంటుండే, ఏ అక్క మొత్తం సెలబ్రేట్ అయిపోతుంది అనుకుంటే ఇంకా కామెడీగా అంటుండే అనమాట వాళ్ళు. నిజంగా నాకైతే చాలా ప్రౌడ్గా అనిపించింది అంతమంది గుర్తుపట్టి నాతో మాట్లాడుతుంటుంటే. ఇంకా అక్కడ కనబడి మాట్లాడి నన్ను పలకరించిన అందరికీ thank you thank you so much ఇలా నిజంగా.
ఇంకా
నేనైతే మార్నింగ్ నుంచి ఏం తినలేదు కాబట్టి ఇంకా ఆ రోజు నైట్ ఏంటంటే బయట లైట్గా చాట్ తిందామని తీసుకున్నా కానీ అస్సలు టేస్ట్ బాగాలేకుంటుండే. ఇంకా మా వాళ్ళు మా చెల్లి ఇంకా భగత్ అయితే ఇంకా దోశ కార్నర్ ఉంటుంది కదా, సో అలా స్పెషల్ దోశాస్ అయితే తీసుకున్నారనమాట. ఇంకా అక్కడ ఈచ్ వన్ సిక్స్టీ రూపీస్ ఉంటుంది దోశ, కానీ టేస్ట్ బాగుంటుంది. ఎట్లా జనాలు ఎగబడతారో దోశ కార్నర్లో మీకు కూడా తెలుసు కదా. సో ఇంకా వాళ్ళైతే two plates three plates something ఎంతో తీసుకున్నారు, నాకు కూడా అంత ఐడియా లేకుంటుండే. ఇంకా పక్కన మా ఫ్రెండ్ వాళ్ళ షాప్ ఉంటుంది ట్విల్స్ అనేసి. సో ఇంకా అక్కడ నా ఫ్రెండ్ని కలిసి తనని కూడా తినమంటే అది తినా అంది. ఆ రోజు సండే కదా, ఇంక ఇంటి దగ్గరనే మంచిగా తినేసి వచ్చిందంట ఫుడ్ ఫుల్గా, ఇంకా తినా అనేసి అని ఉండే. ఇంకా నేను దోశ తినలేదంటే నేనైతే దోశ తినలేదు. ఇంకా పల్లి చట్నీ ఆ టైంకి తిన్నాను అనుకోండి నా పని అంతే అనమాట. సో ఇదైతే ఇంకా నెక్స్ట్ డే మేము చెప్పినాను కదా, సో రావణాసురుణ్ణి ముందు రోజు కాల్చినాక ఇంకా నెక్స్ట్ డే అయితే నేనైతే ఇంకా ఊరికి వెళ్ళడానికి అయితే ఇంకా స్టార్ట్ అయినాం అనమాట. వెళ్తూ వెళ్తూ Crackers అయితే తీసుకెళ్తున్నాం. మేము ఎప్పుడు దివాళికి వెళ్ళినా కానీ మేమే Crackers అయితే ఇక్కడ నుంచే తీసుకొని వెళ్తాము. ఇంకా ఊర్లో కాస్ట్ ఎక్కువ ఉంటుంది అండ్ అంత మంచి దొరికాయి కాబట్టి. అసలు మేము వెళ్ళే రోజు ఏం ఎండున్నది తెలుసా, ఈడ్చి కొడుతుంది అసలుకి, తిక్క తిక్క అయితే అంటే మా బావనేమో ఆ షాపు ఈ షాపు అక్కడి నుంచి ఇక్కడికి ఇక్కడ నుంచి అక్కడికని బాంబులను తిప్పుతాండు.
అగా.
అబ్బా ఎందుకు అవసరమా అన్న కూడా అసలు వినిపించుకోలేదు. నాకు మస్తు కోపం వచ్చింది, అసలు అర్థం చేసుకోకుండా ఇంతగానం తిప్పుతాండు ఇంత లగేజ్తో అని. మళ్ళీ ఏంటిదంటే లగేజీ ఉంది, మా చెల్లె లగేజీ, మా చెల్లె, నేను, మహా ఇంతమంది బైక్ మీద ఎక్కడం దిగడం నాకు మస్తు టార్చర్ అనిపించింది ఎండకు. అస్సలు అంటే అస్సలు వినిపించుకోలే, ఏదో ఒక కాడ తీసుకో అని అంటే అస్సలు సాటిస్ఫై అవ్వట్లేడు.
ఇంకా బాంబులకు రేట్లు అయితే ఎంత ఘోరంగా ఉన్నాయంటే ఒక కాకరపూల డబ్బాలకి రెండు వందల నలభై చెప్తాళ్ళు. అంత ఘోరం, ఇంత టూ మచ్ రేట్లా అనిపించింది. కాశబుగ్గలో, వరంగల్లో అదంతా తిప్పి తిప్పి మళ్ళీ రిటర్న్ తీసుకెళ్ళిండు. మేము ఏ దారి నుంచి వచ్చినామో ఆ దారికి మళ్ళీ లోపలికి అటు నేను రెగ్యులర్గా హాస్పిటల్ చెకప్ వెళ్తా కదా, అటు నుంచి ఎటెటో సందులల్లో పడి తీసుకొని ఏదో ఫంక్షన్ అలాంటి ఇన్స్టాలో చూసిండట తీసుకొని వచ్చిండు. తీరా ఇక్కడికి వచ్చినాక మంచిగా పంచు పడ్డది. ఏమైందనంటే మేము బయట చూసిన దానికంటే కాస్ట్ ఇక్కడ ఎక్కువ పడ్డది. ఇక సచ్చుకుంటే ఇక్కడే తీసుకొని వచ్చిండు. ఇంకా అంతమంది జనాలే కొడితే మనం తక్కువకి ఇత్తాలో అని ఎక్స్పెక్ట్ చేసిన. ఇంక ఇక్కడ నెగోషియేషన్ చేయడానికి కూడా లేదు, ఫిక్స్ రేట్ అనమాట. ఇంకా మంచిగా అయింది, రిటర్నే కావాలనేసి అనుకున్నా. ఇక సచ్చుకుంటే అదే రేటుకి తీసుకొని అయితే వచ్చిండు. ఇంకా యాక్చువల్ ఊరికి వచ్చినాక నేను ఎట్లాంటి వ్లాగ్స్ అయితే అసలు షూట్ చేయలేదు.
ఇంకా
Because ఏంటంటే ఇంకా మాకైతే అన్ఎక్స్పెక్టెడ్గా చుట్టూ రావడం అయింది. నోముల రోజే, ఎగ్జాక్ట్లీ నోముకునే రోజే, అంటే మంగళవారం రోజు కేదారేశ్వర స్వామి నోము చేసుకునే రోజు తెల్లారగట్ల నాలుగు గంటలకి మా పాలైన పాపం ఒక ఆయన అయితే చనిపోయి ఉండే, హార్ట్ అటాక్ వచ్చి. సో ఇంకా మేమైతే నోము నోముకోలేదు. ఇంకా మేమైతే ఏంటిదంటే హనంకొండకి వచ్చేద్దాం అన్నట్టుగా ఆ మధ్యలోకి వచ్చినాము. మా బండి ఆగిపోయింది అనమాట. ఆ బండి చేపట్టి వన్ అవర్ అక్కడ వెయిట్ చేసి వెయిట్ చేసి మళ్ళీ ఇంకా మమ్మల్ని ఇక్కడ దించి తమ్ముడు అండ్ ఇంకా మా బావనైతే ఇద్దరు కలిసి మళ్ళీ బండి దగ్గరికి అయితే వెళ్తున్నారనమాట. అసలు సడన్గా ఎప్పుడు లేదు ఏం లేదు, మా ఎన్ఫీల్డ్ ఎప్పుడు ఇంత మాకు హ్యాండ్ ఇవ్వలేదు. ఫర్ the first time అసలు అది అనుకోకుండా అట్లా ఆగిపోయింది. ఎంతకి స్టార్ట్ అవ్వట్లేదు. అక్కడ పెట్రోల్ కూడా పోపించినాం, అయినా కూడా అస్సలు అంటే అస్సలు స్టార్ట్ అవ్వట్లేదు. ఇంకా మళ్ళీ మేము మళ్ళీ వచ్చేది ఉంటుంది కాబట్టిగా మళ్ళీ ఎందుకు అనవసరంగా ఇక్కడ ఉండడము, ఇంకా ఆయనకు కూడా ఆఫీస్ వర్క్ ఉంటుంది కదా, చూసుకోవాలి కదా, అటెండ్ అవ్వాలి కదా అన్నట్టుగా మంగళవారం రోజే మేము ఆఫీస్కి అందాలన్నట్టుగా వెళ్ళిపోయినాము. ఇంకా బట్ అట్లా అవ్వడం వల్ల మళ్ళీ రిటర్న్ వచ్చి ఇక మళ్ళీ తెల్లారే పొద్దున్నే సెవెన్ కల్లా ఆల్రెడీ లేచి ఎయిట్ కల్లా వరంగల్లో ఉన్నాం. ఎయిట్ కూడా కాలే, సెవెన్ ఫార్టీ కల్లా ఆల్రెడీ వరంగల్లో కూడా ఉన్నాం అనమాట. ఇది ఆ రోజు నైట్ ఇంకా మళ్ళీ బావ ఉన్న ఇంకా తమ్ముడు అక్కడికి వెళ్ళి బండి రిపేర్ చేసుకొని మళ్ళీ అదేందో వీళ్ళిద్దరు వెళ్ళగానే స్టార్ట్ అయిందంట. అసలుకి మా తమ్ముడు ఏదో ఇట్లా ఇట్లా అన్నాడంట, జస్ట్ అంతే స్టార్ట్ అయిపోయిందంట. మళ్ళీ అయితే వచ్చింది. ఇంకా మా తమ్ముడు మళ్ళీ వెళ్ళి అయితే మళ్ళీ బాంబులు తీసుకొని వచ్చిండు. ఈ అంత అబ్బాయిలంతా ఇంతే ఉంటారు, సూల్సి రమ్మంటే చూసి రమ్మంటే కాల్సి వచ్చే రకం అన్నట్టు. మా తమ్ముడు ఉట్టిగా పోయి బాంబులు తీసుకురా పోరా మహాకి కాకర పుల్లలు అని అంటే ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు పెట్టి మళ్ళీ ఓ బొచ్చడు బాంబులు తీసుకొచ్చిండా. ఇవి లాస్ట్ ఇయర్ ఇచ్చిల్లో ఏమో కానీ అన్ని తుస్సు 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 బాంబులన్నీ వేస్ట్ అయిపోయినాయి. ఇంకా మా బాబాయ్ అయితే ఎన్నిసార్లు అన్నాడో, ఎందుకు తీసుకొచ్చినావు, పోయినావు చెప్పినావు చెప్పకుండా పోయినావు, అవి తుస్సు తుస్సు ఇచ్చిండు అని మస్తు సార్లు అన్నాడు. ఇక మొత్తానికి మా దివాళి అయితే ఇంత ఇన్కంప్లీట్ అయిపోయింది.
యాక్చువల్లీ
లాస్ట్ ఇయర్ దివాళి నేను మంచిగా సెలబ్రేట్ చేసుకున్నాను మా హస్బెండ్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరితో కలిసి. ఆ వీడియోస్ మన ఛానల్లో ఉంటే చాలా బాగుంటాయి. బట్ ఈ ఇయర్ నాకు అసలు ఇంట్రెస్టే లేదు అసలుకి దివాళికి అట్లీస్ట్ అటెండ్ అవ్వాలని ఇంట్రెస్ట్ కూడా లేదు, పోవాలని ఇంట్రెస్ట్ కూడా లేదు.
నా మైండ్ అస్సలు బాగాలేకుంటుండే. ఇంకా నాకు ఓపిక లేకుండా కేవలం నా హస్బెండ్ కోసం మాత్రమే వెళ్ళినాను. తీరా ఆడికి పోయినాక అట్లా అయ్యేసరికి ఘోరంగా అప్సెట్ అయినాం. ఇంకా పండుగ రోజు సెలబ్రేట్ చేసుకుంటేనే మంచిగా అనిపిస్తుంది కదా. మళ్ళీ కార్తీక పౌర్ణమికి నోముకుంటా అనేసి అంటున్నారు. ఇంకా ఏమవుతుందో ఇంకా చూడాలి అప్పటి వరకు.
ఇందువల్ల.
ఇందువల్లే ఉల్ల నేను అసలుకి ఇంకా మీకు ఏం షేర్ చేసుకోలేదు దివాళీకి సంబంధించింది. సో ఇంకా ఇట్లా జరిగిపోయింది నా దివాళీ. మీరు ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నారు మీ దివాళీ అనేది కామెంట్ చేయండి. ఎనీవేస్ అందరికీ హ్యాపీ దివాళీ. అంతే ఈ వీడియో. Bye bye.